Praise the Lord. Praise the Lord. యేసు యేసు నామములో మీ అందరికీ వందనాలు. కొద్ది నిమిషాలు ప్రార్థన చేయడానికి ఈ లైవ్కు వచ్చాను. లైవ్లో జాయిన్ అవుతున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. మీరు ఎక్కడ ఉన్నా ఈ ప్రార్థన మీకోసమే. ఈరోజు ప్రత్యేకంగా బాధలో ఉన్న వారి కోసం ప్రార్థన చేద్దాం. బాధలో ఉన్న వారి కోసం ప్రత్యేక ప్రార్థన.
ప్రేమ నమ్మకము గల మా ప్రియ పరలోకపు తండ్రి దేవా, ఈ క్షణంలో నీ పవిత్ర నామాన్ని స్తుతిస్తున్నాము తండ్రి. ప్రభువా, ఈ లైవ్ ద్వారా వినిపిస్తున్న బాధలో ఉన్న ప్రతి దేవుని బిడ్డను నీ కరుణా చేతుల్లో అప్పగిస్తున్నాము. ఎవరి హృదయం విరిగిపోయిందో, ఎవరి మనసు భారంగా ఉందో, ఎవరి కన్నీళ్ళు నిశ్శబ్దంగా పడుతున్నాయో వారందరినీ నీవు చూచుచున్నావని మేము నమ్ముచున్నాము ప్రభువా. ప్రభువా యేసయ్య, వారి బాధలకు కారణమైన ప్రతి పరిస్థితిని నీ అధికారంతో మార్చుము. ఒంటరితనంలో ఉన్న వారికి నీ సన్నిధిని అనుభవింపచేయుము. నిరాశలో ఉన్న వారికి కొత్త ఆశను ప్రసాదించుము. భయంతో ఉన్న వారికి నీ శాంతిని దయచేయము. ప్రభువా, వారు మోయలేని భారాలను నీవే మోయుము. వారి కన్నీళ్లను తుడిచి దేవుడవై ఉండుము. ఈ రోజు నుండి వారి జీవితాలలో మార్పు మొదలవునట్లు చేయుము. చీకటిని తొలగిపోయి నీ వెలుగు ప్రకాశించినట్లు చేయుము. ప్రభువా, భయపడకుము, నేను నీతో ఉన్నాను అని నీవు చెప్పిన మాట వారి హృదయాలలో బలంగా నిలిచిపోనట్లు చేయుము. యేసునామములో వారి బాధలను నీ పాదాల దగ్గర ఉంచుతున్నాము తండ్రి, ఆమేన్. ఈ ప్రార్థన ఎవరికైనా అవసరం అనిపిస్తే షేర్ చేయండి, వారికి ఆశ కలుగుతుంది. మీకు కావాలంటే స్వస్థత ప్రార్థన. మొదట ఎవరు లేకపోయినా ఆమేన్.